So welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో అఘోరి నాగసాధువు అలియా శ్రీనివాస్ అంశం తీవ్ర కలకలం రేపుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే తాను లోక కళ్యాణం కోసం, సనాతన ధర్మం పరిరక్షణ కోసం ఆ పేరుతో తిరుగుతూ హల్చల్ చేస్తుంది అఘోరి. తాజాగా మరొక సంచలనమైన పని చేశాడు ఆ అఘోరి అలియా శ్రీనివాస్. అయితే చెప్పినట్లుగానే ఈ అఘోరి శ్రీనివాస్ మూడోసారి వర్షిణి మెడలో తాళి కట్టాడు. మూడోసారి అని ఎందుకు అంటున్నారంటే, గతంలో ఆల్రెడీ మంగళగిరిలో వాళ్ళ అంటే వర్షిణి వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలోనే ఆ అఘోరి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఒక పసుపు తాడిని, అంటే పుస్తెలున్న పసుపు తాడిని వర్షిణి మెడలో కట్టడం జరిగిందని చెప్పి వర్షిణి మీడియా ముందు వెల్లడించడం అందరికీ తెలిసిన విషయమే. ఇక సోమవారం మధ్యప్రదేశ్లోని ఒక ఆశ్రమంలో వీరు మరొకసారి అఫీషియల్ గా పెళ్లి చేసుకున్నట్లు దానికి సంబంధించిన వీడియో ఇప్పటికే మీడియాలో హల్చల్ అవుతుంది. ఇక దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారాయి. అనేక సాధువుల మధ్యలో, అంటే ఆ అఘోరి శ్రీనివాస్ ఎక్కడైతే సాధన తీసుకున్నాడో అక్కడ తన గురువారి సమక్షంలో అంగరంగ వైభవంగా అఘోరి వర్షిని మెడలో ఈ అఘోరి శ్రీనివాస్ తాళి కట్టడం అందరం చూసాం. ఇక దాని తర్వాత అఘోరి శ్రీవర్షిని ఇద్దరు పరస్పరం దండలు మార్చుకోవటం, అంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం లేదంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లిళ్ళు ఎలా జరుగుతాయి, సేమ్ అలానే అఘోరి శ్రీనివాస్ తాళి కట్టడం, తలంబ్రాలు పోసుకోవటం, వాళ్ళిద్దరూ అగ్నిగుండం చుట్టూ ఏడడుగులు వేయటం, ఇవన్నీ ఆ వీడియోలో క్లియర్గా చూస్తున్నాం. ఇక అఘోరి గతంలో వర్షినికి 2 సార్లు తాళి కట్టినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే దానికి సంబంధించిన విషయాలు కూడా వర్షిణినే స్వయంగా ప్రకటించడం మనం చూసాం. తల్లిదండ్రుల సమక్షంలో ఒకసారి, అంతకుముందు దేవాలయంలో మరొకసారి, ఇలా 2 సార్లు తన మెడలో తాళి కట్టినట్లుగా స్వయంగా వర్షిణి చెప్పింది. అది కూడా చెన్నై వెళ్ళి తన కోసం చిన్ని చిన్ని బంగారు పూసలు తీసుకొచ్చారని చెప్పి ఆ వర్షిణి చెప్పడం మనం చూసాం. ఇక సేమ్ అదే టైంలో అఘోరి శ్రీనివాస్ కూడా మాట్లాడాడు, మరోసారి కూడా వివాహం చేసుకుంటా అని, ఈసారి ఇంకా గొప్పగా చేసుకుంటానని చెప్పేసి చెప్పాడు. కానీ మరొకసారి పెళ్లి చేసుకునేది ఎక్కడా అనేది చెప్పలేదు. ఇక ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని వాళ్ళిద్దరూ శివపార్వతులకు జన్మదివ్వబోతున్నామంటూ ఒక కామెంట్ చేయడం జరిగింది. అంటే పరమేశ్వర్లకు, పార్వతీ పరమేశ్వర్లకు వారిద్దరూ జన్మనిస్తారట. అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే అంగాన్ని పరమాత్మునికి సమర్పించినటువంటి అఘోరి మరి శారీరక సంబంధం ఎలా పెట్టుకుంటాడు ఆ వర్షినితో? ఆ వర్షిని కూడా అంటే ఎటు ఏం ఆశించి ఆ అఘోరిని పెళ్లి చేసుకున్నది ఇంతవరకు తెలియదు. వారు చెప్పడానికి సనాతన ధర్మ పరిరక్షణ, మా ఇద్దరి హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామంటూ ఇప్పటికే వాళ్ళిద్దరు చెప్తున్నా కూడా వారు మామూలుగా అంటే ఒక మానవ సృష్టి ఆ ధర్మం ప్రకారం వాళ్ళు పిల్లగాళ్ళకి అంటానికి ఇప్పుడు అనర్హులు. ఎందుకంటే తన అంగాన్ని ఏదైతే ఉందో అంగాన్ని పరమాత్మనికి సమర్పించుకున్నామని చెప్పడం. ఇందాక మరి ఇంతకుముందు వర్షిని చెప్పినట్టు వారు దత్త తీసుకోబోతున్నారా అనే అంశం చూడాలి. ఇక పెళ్ళైంది కాబట్టి వీరిద్దరూ మరి అలానే జ్యోతిర్లింగ దర్శనాలు అనుకుంటూ ఆ ఆశ్రమాల చుట్టూ తిరుగుతారా లేదా స్వగ్రామానికి వస్తారా అనేది ఒక డౌటు. ఈ అంశం మీదనే తన స్వగ్రామానికి వచ్చే పనిలో అఘోరి శ్రీనివాస్ ఉన్నాడు. సో తన సొంత గ్రామం మంచిర్యాల, ఆ గ్రామానికి మరికొద్ది రోజుల్లో రాబోతున్నారంటూ కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అది ఎంతవరకు నిజమో చూడాలి.
ఇక మరోవైపు వర్షిణి తల్లిదండ్రులు వాళ్ళు కావాలనే తమ కుమార్తెను అంటే Aghori శ్రీనివాస్ కావాలనే వశీకరణంతో లొంగ తీసుకొని ఈ రకంగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఇప్పటికే పోలీస్ కంప్లైంట్లు చేయటం, వర్షిణి ఆల్రెడీ వెళ్ళిపోతే తిరిగి తీసుకురావటం, ఇవన్నీ మనకన్నీ తెలిసిన విషయాలే. దాని తర్వాత కూడా ఇదంతా ఈ వ్యవహారం మొత్తం ఎలా ఉంటే, నిన్న ఒక యువతి, కరీంనగర్కు చెందిన ఒక అడ్వకేట్ ఒక యువతి మీడియా ముందుకు రావడం అందరికీ తెలిసిన విషయమే. తన మెడలో ముందుగా అంటే జనవరి 1 Aghori పుట్టినరోజు నాడే తనకు తాళి కట్టి భార్యను చేసుకున్నాడని, తన దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నాడని చెప్పేసి, ఇప్పుడు వర్షిణితో ఆ వ్యవహారం నడుస్తూ ఉంటే తను క్వశ్చన్ చేసినా కూడా తనకి తల్లి కూతుర్ల సంబంధం చెప్పి అబద్ధాలు చెప్పాడని చెప్పేసి, ఇక వారిద్దరి పరిచయం క్రమంగా ప్రేమగా మారి వివాహానికి దారితీసిందని చెప్పి ఆ యువతి, అంటే ఆ పేరు చెప్పకూడదు కాబట్టి ఇప్పుడు ఇంకా రైట్ టు ప్రైవసీ అనే ఒక అది ఉంది కాబట్టి ఆ పేరును వెల్లడించట్లేదు కాబట్టి ఇప్పటికే కొంత మీడియా ఛానల్స్ ఇప్పటికే ఆ పేరు హల్చల్ చేస్తూనే ఉంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఒక ఆశ్రమం స్థాపించి సేవ చేయాలని వాళ్ళిద్దరూ కలలు కన్నారట. కానీ Aghori మాత్రం తన మాటపై నిలబడకపోవడంతో అది సాధ్యపడలేదంటూ మొదటి భార్యగా చెప్పుకునే ఆ బాధిత మహిళ అయితే ఆరోపించింది. మరి ఆమె కూడా కేసు పెట్టడం జరిగింది. మన లాయర్ సాయి కృష్ణ ఆజాద్ గారి సమక్షంలో వారిద్దరూ కోర్టును కూడా ఆశ్రయించడం జరుగుతుంది. ఇక తాను ఎవరిని పెళ్లి చేసుకోలేదని తెలుపుతుంది. ఎవరిని పెళ్లి చేసుకోకపోయినా మరి మెడలో తాలిబొట్టు ఎలా ఉంది, తన మెడలో ఉన్నటువంటి ఆ వెండి తాలిబొట్టునే Aghori తీసుకెళ్లిపోయాడని చెప్పేసి కూడా తను కంప్లైంట్లో చెప్పడం జరిగింది. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఫైర్ అవుతున్నాడు మరోపక్క Aghori శ్రీనివాస్. నిజంగా నేను పెళ్లి చేసుకుంటే దానికి సంబంధించిన ప్రూఫ్లు బయట పెట్టమని Aghori శ్రీనివాస్ చెప్పడం మనం చూస్తున్నాం. అయితే బాధిత యువత మాత్రం lady aghori గత ఏడాది జనవరి 1న తనను పెళ్ళాడని చెబుతుంది. తన మెడలో వెండి తాళి కట్టాడని, అదే తీసుకుపోయి వర్షినికి ఇచ్చాడని చెప్పేసి, లేదంటే ఆ అఘోరిని ధరించాడని చెప్పేసి, ఇవన్నీ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు. అసలు నిజమేంటనేది పోలీసులు నిగ్గు తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అయితే ఇక్కడ Aghori పెళ్లి చేసుకోలేదంటూనే దానికి సంబంధించి అంటే ఆ బాధిత మహిళతో కొన్ని ఆడియో కాల్స్ లీక్ అవటం మనం చూసాం. అంటే లవ్ you రాది, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, నాకు అందరూ వేరు నువ్వు వేరు, నేను తిరిగి రాగానే నీ మళ్ళీ ఫస్ట్ తాళి కట్టేస్తానంటూ కొన్ని ఆడియో వైరల్ అవటం మనందరం చూసిన, మనందరికీ తెలిసిన విషయమే. సో అసలు మరి ఆడియో కాల్స్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నేను ఎవరితో అయినా ప్రేమగానే మాట్లాడతాను, I love you చెప్పడం, I miss you చెప్పడం, ఇవన్నీ నాకు సర్వసాధారణ విషయాలంటూ Aghori దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం నిన్న మీడియాలో మనం చూసాం. ఇంకా మనం జీవితాంతం కలిసి ఒకటో ఇంట్లో ఉండాలని కోరిక, అందరూ వేరు నువ్వు వేరు, ఇవన్నీ ఈ ఆడియోస్ అన్ని బాగా వైరల్ అయ్యాయి. ఇవే కాదు, గతంలో కూడా Aghori చేసిన మోసాలు చాలా చాలా వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా సైబరాబాద్ మోకిలా పోలీస్ స్టేషన్లో ఫిబ్రవరి 25వ తారీఖు నమోదైన ఎఫ్ఐఆర్ ఒకటి ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఈ ఫిర్యాదులో ముఖ్యంగా Aghori ఒక మహిళా ప్రొడ్యూసర్కి, అంటే నేమ్ వెల్లడించలేం ప్రజెంట్గా, ఆ మహిళా ప్రొడ్యూసర్కి పూజ చేస్తానని చెప్పి దాదాపు 10 లక్షల రూపాయలు తీసుకున్నట్లు ఆ బ్యాంక్ స్టేట్మెంట్లు కావచ్చు, ఆ రిసిప్ట్లు కావచ్చు ఇప్పుడు మీడియాలో హల్చల్ చేస్తా ఉన్నాయి. అయితే ఈ 10 లక్షలే కాదు, 10 లక్షల తర్వాత ఈ Aghori శ్రీనివాస్ డబ్బులకు మోసం చేయటం అలవాటుగా పనిపెట్టుకున్నాడు కాబట్టి మరో 5 లక్షలు డిమాండ్ చేశాడు. ఆ ఫ్యామిలీ మరొక 5 లక్షలు ఇవ్వడానికి సుముఖంగా లేకపోవడంతో వారిపైన తల్వార్లతో, మంత్రశక్తులతో మిమ్మల్ని చంపేస్తాను, అంతం పొందిస్తానని బెదిరింపులకు కూడా పాల్పడ్డట్లు ఇప్పటికే వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ కూడా ఫిబ్రవరి 25వ తారీఖు నమోదైతే మరి ఇంతవరకు పోలీసులు ఎందుకు యాక్షన్ తీసుకోలేదని కూడా ఒక సందేహం అయితే వస్తుంది. మరి అందుబాటులో లేడు కాబట్టి తీసుకోలేదా, లేదంటే Aghori పైన పోలీసులు ఇంకేమన్నా కొత్త కేసులు వస్తాయా అని వెయిట్ చేస్తున్నారా అనేది మాత్రం చూడాలి. ఇలా అఘోరికి సంబంధించిన కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరి ఇప్పటికే నమోదైన కేసుల విషయంలో పోలీసులు ముందు దర్యాప్తు వేగవంతం చేసి అఘోరిని అదుపులోకి తీసుకుంటారా, అసలు ఇంకా బాధితులు ఎంతమంది ఉన్నారు, పూర్తిగా ఆ వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా అనేది మాత్రం చూడాలి.